Welcome to M L T Telugu channel. K N R H S అంటే Kaloji Narayana Rao University of Health Science and Doctor Y S R Health University and Mohan Babu University. K N R H S అనేది తెలంగాణ స్టేట్కి సంబంధించింది and Doctor Y S R University and Mohan Babu University అనేది ఏపీకి సంబంధించింది. సో ఈ యొక్క యూనివర్సిటీస్కి సంబంధించి B P T, B Sc Paramedical, B Sc M L T, B Sc పారామెడికల్లోని BSc MLT కూడా ఉందండి. కానీ చాలామందికి అది తెలియక మళ్ళీ కామెంట్ సెక్షన్ అడుగుతున్నా, అందుకే సపరేట్గా పెట్టడం అయితే జరిగింది. సో ఇక బీఎస్సీ పారామెడికల్లోనే అనస్థీషియా అండ్ మెడికల్ ఎమర్జెన్సీకి సంబంధించి అండ్ నెక్స్ట్ కార్డియాక్ వస్కులర్కి సంబంధించి, సో ఇటువంటి గ్రూప్స్ అన్నీ కూడా ఇక బీఎస్సీ పారామెడికల్లోకి వస్తాయి. సో ఈ యొక్క కోర్సెస్కి సంబంధించి మీరు జాయిన్ అవ్వాలి అంటే ఇంటర్లో ఎన్ని మార్కులు వచ్చిన వారికి సీట్ ఖచ్చితంగా వస్తుంది. And next seven fifty below marks వచ్చిన వారికి సీట్ రాదా అనేది చాలామందికి ఉన్న డౌట్. అసలు ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళకి వస్తుంది అనేది కూడా చాలామందికి తెలియదు. సో చాలామందికి ఉన్న డౌట్ అనమాట. సో ఈ రోజైతే ఈ వీడియోలో మీకు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే నేను కంప్లీట్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పటివరకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఏ వీడియోలోనూ కూడా ఇన్ని ఇయర్స్లో చెప్పలేదండి, కానీ ఈ ఇయర్ అయితే చెప్తున్నాను. సో మీకు యూజ్ అవ్వాలని చెప్పి సో అన్నీ కూడా చూసి దాన్ని బట్టి నేను క్యాలిక్యులేట్ చేసి అయితే చెప్పడం జరుగుతుందనమాట. సో ఇన్ని ఇయర్స్ చూసి దాన్ని బట్టి ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళకి సీట్స్ అనేవి లాస్ట్ ఇయర్ రావడం జరిగింది, బిఫోర్ లాస్ట్ ఇయర్ రావడం జరిగింది అండ్ వీటికి సంబంధించి అయితే చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ మనకు చూసినట్టయితే బీపీటీ బీఎస్సీ పారామెడికల్, బీఎస్సీ ఎంఎల్టీకి సంబంధించి మనకి ఈ యొక్క యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో K N R H S and Doctor Y S R University and Mohan Babu University, so వీటికి సంబంధించి మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ ద్వారా తీసుకోవడం అయితే జరుగుతుంది. So is that clear? Already తెలుసు కదా, నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. సో దీనికి ఇప్పుడు నేను ఇంటర్లో ఎన్ని మార్కులు వచ్చిన వారికి సీట్ ఖచ్చితంగా వస్తుంది అనేది అయితే చెప్తాను. సో ఎన్ని మార్కులు రావాలి అంటే మనకి ఇంటర్లో మీరు దీనికి సంబంధించి జాయిన్ అవ్వాలి కోర్సెస్కి సంబంధించి అంటే మీకు నైన్ హండ్రెడ్ అబోవ్ ఉన్న వాళ్ళైతే ఏ విధమైన డౌట్ లేకుండా అయితే మీకు సీట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. కానీ అది ఓసీ వాళ్ళైతే మాత్రం చెప్పడం కష్టం. కానీ రిమైనింగ్ ఎవరైతే క్యాస్ట్ వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకి నైన్ హండ్రెడ్ అబోవ్ మార్క్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా సీట్ అనేది వస్తుంది. ఓసీ వాళ్ళకి కూడా ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి కూడా ఖచ్చితంగా అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ మరి eight hundred to nine hundred మధ్యలో ఉన్న వాళ్ళకి వస్తుందా రాదా అంటే వస్తుందండి, కానీ ఖచ్చితంగా చెప్పలేమన్నమాట. ఎందుకంటే వాళ్ళ యొక్క క్యాస్ట్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. సో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వీళ్ళకైతే and next B C C, B C A and next B C B, B C D category వాళ్ళకి సంబంధించి అయితే వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. అండ్ రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో ఓసీ వాళ్ళకి సంబంధించి అయితే ఈ యొక్క మార్క్స్లో రావాలి అంటే చాలా కష్టం. కానీ ఈడబ్ల్యూఎస్ అయితే ఈ కేటగిరీలో ఉన్నా కూడా వచ్చే ఛాన్స్ అనేది ఓ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీ బిలో మార్క్స్ వచ్చిన వారికి సీటు వస్తుందా రాదా అంటే సెవెన్ ఫిఫ్టీ బిలో వచ్చిన వాళ్ళకి కూడా లాస్ట్ ఇయర్ అయితే ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఎస్సీ కేటగిరీకి సంబంధించి అనమాట. సో ఇయర్ ఏ విధంగా ఉంటుంది అనేది అయితే ఖచ్చితంగా చెప్పలేము. సో మీకు దేన్ని బేస్ చేసుకుని జరుగుతుంది అంటే మీ యొక్క క్యాస్ట్, మీ యొక్క కేటగిరీకి సంబంధించి ఎక్కువ కనుక సీట్స్ ఉన్నట్టయితే మీకు తక్కువ మార్క్స్ ఉన్నా కూడా రావడం అయితే జరుగుతుంది అనమాట. సెవెన్ ఫిఫ్టీ కానివ్వండి, సిక్స్ ఫిఫ్టీ కానివ్వండి, అలా ఉన్నా కూడా మీకు సీట్స్ అయితే రావచ్చు. కానీ మీ కేటగిరీలో ఎక్కువ సీట్లు కనుక ఉన్నట్టయితే ఎవరు కనుక అప్లై చేసుకోకుండా మీరు మాత్రం యొక్క అడ్మిషన్ పెట్టుకున్నట్టయితే రావడం జరుగుతుంది అనమాట. ఒకవేళ మీ క్యాస్ట్కి సంబంధించి కూడా హెవీ కాంపిటీషన్ ఉంటే మాత్రం అది ఖచ్చితంగా వస్తుందా రాదని ఎవరూ చెప్పలేరు. సో డిపెండ్ ఆన్ మీ క్యాస్ట్కున్న సీట్స్ని బట్టి ఇక్కడైతే డిపెండ్ అయ్యి ఉంటుంది. సో నైన్ హండ్రెడ్ అబోవ్ ఉన్న వాళ్ళు మాత్రం ఆలోచించుకోవాల్సిన పని లేదు, ఖచ్చితంగా అయితే వాళ్ళకి సీట్ అయితే వస్తుంది. అండ్ ఫర్దర్గా ప్రతి ఒక్క అప్డేట్ రాగానే కూడా ఖచ్చితంగా వీడియో చేస్తాను. స్విమ్స్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది, దానికి సంబంధించి కూడా వీడియో చేశాను. సో ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ పైన ఐ కార్డులు ఇస్తాను, కింద డిస్క్రిప్షన్ కూడా ఇస్తాను. అండ్ నెక్స్ట్ బీఎస్సీ నర్సింగ్కి సంబంధించి చెప్పాలి, రిమైనింగ్ స్విమ్స్ అండ్ నిమ్స్కి సంబంధించి చెప్పాలంటే ర్యాంక్ వైజ్ చెప్పాల్సి ఉంటుందండి. సో అందుకే సో ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి మీకు తర్వాత ఫర్దర్గా వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒకసారి ఈ ఇదైతే చూడండి, ఇక్కడ not subscribers నాకు seventy nine point three percent ఉన్న సబ్స్క్రైబ్ చేసుకుని చూసేవాళ్ళు only twenty percent twenty point seven percent మాత్రమే ఉన్నారు. సో ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సపోర్ట్ అయితే నాకు తెలియచేయండి. ఇటువంటి మోర్ వీడియోస్ చేయగలుగుతున్నాను. Thank you for watching.